ఇంకోటి కూడా అడగండి, ఆరణి శ్రీనివాసులు గారికి చిత్తూరు నుంచి వైసీపీ నుంచి వచ్చాడు కదా, పవన్ కళ్యాణ్ డబ్బులు తీసుకోకుండా టికెట్ ఇచ్చాడా లేదా?
అడుగుతా. అవును,
ఒకటి నో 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 ఒకటి ఫస్ట్ వన్ పాయింట్, డబ్బులు తీసుకోకుండా టికెట్ ఇచ్చాడా లేదా?
ఆ మాట చెప్పినోడిని
మొన్న ఎలక్షన్స్కి డబ్బులు ఖర్చు పెట్టాడా లేదా తిరుపతి మీద?
రెండు విషయాలండి. ఫస్ట్ మాటకైతే చెప్పిన పబ్లిక్ ఎవడున్నాడో లేదా చెప్పిన వాడు ఎవడు వైసీపీ అన్నాడు చెప్పిన వాడైతే మాత్రం వాడిని తిట్టకూడదు.
ఈ ప్రజల్లో ఉండేటి ఎవరు చెప్పినట్టు కాదు.
ప్రజలు అదే చెప్తాను కదా, దాని గురించి నేను ఎక్కువ తిట్టకూడదు చెప్తున్నా. డబ్బులు తీసుకునే సీట్ ఇవ్వాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారు తిరుపతికి ఆరణి శ్రీనివాస్ మించిన వాళ్ళు ఉన్నారు, ఇది గుర్తుపెట్టుకోండి. తిరుపతి సీటు డబ్బులు తీసుకుని ఇవ్వాలనుకుంటే ఆరణి శ్రీనివాసులు మించిన వాళ్ళు ఉన్నారు.
సరే, ఆ ఒకవేళ మీరు అదే ఓకే అను ఓకే అందాం,
రెండోది, రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలకి ఐదు మంది సీట్లు ఇచ్చాం మేము.
ఓకే
ఆడా డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చే పెట్టి సీట్లు తీసుకుని ఉంటే తీసుకుంటాం మేము.
ఓకే తిరుపతిలో తిరుపతిలో వాళ్ళ దగ్గర ఎంతకన్నా ఆరణి శ్రీనివాసుల కంటే పెద్ద గొప్ప వాళ్ళు ఉన్నారు డబ్బులో అని మీరు అంటున్నారు.
తిరుపతిలో ఉన్న పరిస్థితి ఉన్నారు అన్నారు.
మరి అలాంటప్పుడు ఆరణి శ్రీనివాసులు చిత్తూరు నుంచి తీసుకొచ్చి తిరుపతిలోనే ఎందుకు టికెట్ ఇవ్వాలి?
దానికి రీజన్ ఉందన్నా.
చెప్పు.
ఇప్పుడు అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు, అతను రాయలసీమలో ఏకైక బలిజ ఎమ్మెల్యే, అవునా?
ఓకే.
వైసీపీలో అతనికి జగన్ మోసం చేశాడు, ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి ఏదో ఇస్తానని చెప్పి మోసం చేశాడా? మోసం చేశాడు. ఆయన బిల్లులు ఆపేశారు ఒక డెబ్బై కోట్ల దాకా. అతన్ని పెద్దిరెడ్డి కింద ఆయన్ని ఒక జిగి అంటారు కదా, అతను జిగిరి చెంచాను ఏదో అంటారు ఏదో అంటారు అలా పెట్టేశారు ఆయన్ని వైసీపీలో.
చెం చెంచానో ఏదో.
ఆయన ఒక ఆయన అంటే మా మాకు బలం బాధేసి మా కులం మా కులస్తుని చెంచాగా చూస్తారా మీరు, బాధేసేది మాకు. అనేక సార్లు నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా, ఇదే ఆరణి శ్రీనివాసులు కూడా అన్నా, ఏం సార్ మీరు జగన్ని జిందాబాద్ దేవుడు అంటారు, మీకు ఎమ్మెల్సీ కూడా లేదు, అదే మీ అవమానం, రండి మా పార్టీలోకి మీ సీట్ ఇస్తామని చెప్పి ఒకసారి ఛాలెంజ్ చేస్తాను. ఆయన వచ్చేయండి నిజంగానే చెప్తానండి
ఇది ఆయన ఆయన వస్తానన్నాడు. ఆయన వైసీపీలో ఉన్నప్పుడు మీ పవన్ కళ్యాణ్ను ఎన్ని బండబూతులు తిట్టినారో ఒకసారి వీడియోలు తీసి చూడండి.
సార్. రాజకీయాలు సార్ ఒకటి, రాజకీయాలు శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉన్నారు మాత్రం హెడ్డింగ్ పెట్టుకోవాలండి, మాత్రం కామన్.
అట్లాంటి ఆయనకు ఎట్లా ఇస్తారు మీరు టికెట్?
ఆయన ప్రజారాజ్య పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పదకొండు దాకా ఉన్నాడు. ప్రజారాజ్య పార్టీలో అనేక సీట్లు తెచ్చుకుని ఓడిపోయినాడు స్వల్ప అందుతో. చిరంజీవి గారి కుటుంబానికి, నాగబాబు గారి కుటుంబానికి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబానికి మాకు తెలిసిన అతని సన్నిహిత వ్యక్తి కాబట్టి ఆయన అయితే తిరుపతిలో ఆయన వచ్చి వాస్తవంగా ఆయన చేరేటప్పుడు సీట్ అడిగి చేరలేదు, నాకున్న సమాచారం, ఎందుకంటే నేను బాగా తెలుసు అక్కడ ఏం జరిగిందో. సీట్ అడిగి చేరలేదు, ఎక్కడా ఒక్క రూపాయి డబ్బు కూడా ఆయన తీయలేదు, ఇది వాస్తవం. చాలామంది తెలియదు విషయాన్ని చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు సీటు డబ్బు తీసుకోవాలనుకుంటే తిరుపతిలో ఆరణి శ్రీనివాసులు పదింతల డబ్బు ఉండే వాళ్ళు తిరుపతిలో ఉన్నారు, మీకు తెలుసు పేర్లు. అదే కులానికి సంబంధించిన బల్జోల్లో డబ్బులు పెట్టేవారు ఉన్నారు. కాబట్టి అది ఫేక్, అది ప్రచారం. ఆయన ఎందుకు తీసుకొచ్చి పెట్టారంటే నాకున్న సమాచారం ప్రకారం తిరుపతిలో ఆయన అప్పుడు జగన్ మీద కోపంతో జనసేనకు వచ్చాడు. తిరుపతిలో అప్పుడు ఈ ఆధిపత్య పోరు జరుగుతుంది.
అవును.
ఎవరు చూడు సీట్లు అడిగి చెప్పాం కదా, డ్రైవర్ సీట్ అడుగుతాడు, ఓనర్ సీట్ అడుగుతాడు. ఈ తెలుగుదేశంలో ఆరు మంది ఐదు మంది అయిపోయారు, టీడీపీలో ఐదు మంది అయిపోయారు, బీజేపీలో అయిపోయారు. ఈ వారంతా ఎక్కువ అయిపోయింది. Chandrababu గారి పవన్ కళ్యాణ్ గారి తలనొప్పి అయిపోయింది తిరుపతి సీటు విషయంలో. ఇంతమంది పోటీకి వచ్చేసారు, గెలిచే సీటు ఎవరు పోటీ చెప్పినా కదా, ఏం పెట్టినా గెలిచిపోతారు అన్నప్పుడు ఆయన ఏం చేయాలి అర్థం కాని పరిస్థితిలో ఆరణి శ్రీనివాసులు గారి మీద పవన్ కళ్యాణ్ గారి అక్కడ చిన్న సింపతి వచ్చింది.
అవును అవును.
జగన్ ఇతను వద్దున అవమానించి పంపించినాడు కదా, ఇతను సీట్ ఇచ్చి గెలిపించుకుంటా నేను, ఛాలెంజ్కి తీసుకున్నాడు మా సార్. అదే పవన్ కళ్యాణ్ గారు మొండోడండి ఆయన. ఇతను వద్దు కిరణ్ రాయలు వీడు పనికిరాడు రాజకీయాల పక్కన వాడు చెప్పినా వాడిని ఢిల్లీలో కూర్చోబెడతాడు, లేకపోతే ఏడలో కూర్చోబెట్టగలిగే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అంత అంత కెపాసిటీ, అంత గ్రౌండ్ మైండ్ వర్క్ ఉన్న వ్యక్తి ఆయన. ఆరణి శ్రీనివాసుల్ని వైసీపీ వాళ్ళు వాడుకొని వదిలేసి పక్కన పడేశారు, చించి పక్కన పడేస్తే ఆయన్ని మేము తీసుకొచ్చి మా బాస్ అరవై మూడు వేల మెజార్టీతో, జిల్లాలో అత్యధిక మెజార్టీతో, నాకు Chandrababu తర్వాత నేను అనుకుంటా, Chandrababu గారు ఎక్కువ అనుకుంటా మెజార్టీ మా ఆరణి శ్రీనివాసులకి గెలిపించి ఏంటంటే అది క్రేజ్ పవన్ కళ్యాణ్ గారు ఏంది ఆరణి శ్రీనివాసుల మీదో లేకపోతే కాదు, నేను గెలిపించినా నేను మనిషి మీద గెలిపించుకున్నా చూడు, నువ్వు వద్దన మనిషి, నువ్వు మోసం చేసిన మా కులస్తుడు, ఒక కాపు నాయకుడు మోసం చేస్తే నేను గెలిపించుకున్నా, ఆ ఆ స్ట్రాటజీస్లో గెలిచారు.
గెలిపి ఓకే పవన్
అదే జరిగింది
ఓకే పవన్ కళ్యాణ్ గెలిపి గెలిపించాడు అనుకుందాము. పవన్ కళ్యాణ్ చూసి వాస్తవ మీరే వేశారు, ఇప్పుడు నువ్వు మీరే గెలిపించారు.
అనుకోవడం ఏం సార్, వాస్తవం. ఆయన చూసే ఓట్లు వేసాం కదా సార్ అందరం. సార్ మీరు మీరు పోటీ చేసినా నేను పోటీ చేసినా, తో ఈ తమ్ముడు పోటీ చేసినా తిరుపతిలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుంటే స్వీప్, అది వేవ్ అంతే.
బా బా
జగన్మోహన్ రెడ్డి వచ్చి మళ్ళా అనుకోకుండా పవన్ కళ్యాణ్ గెలిపించారని చెప్పాలి మీరు కూడా. పవన్ కళ్యాణ్ వల్లే గెలిచారు, పవన్ కళ్యాణ్ చూసి ఓట్లేశారు, ఆయన చూసి ఓట్లేశారు
అవును, పవన్ కళ్యాణ్ వల్లే గెలిచాడు. పవన్ కళ్యాణ్ మీ చేత గెలిపించాడు, అక్కడి వరకు బాగానే ఉంది.
అంతే. ఓకే
మిమ్మల్ని ఎందుకు గెలిపించలేదు ఇంకా పవన్ కళ్యాణ్?
చెప్తా సార్, ఆరు నెలలకి ఇది అయింది, ఇంకా ఐదేళ్ళు ఉంది, తిరుపతికి నాలుగేళ్ళు ఉంది.
ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ వచ్చింది.
అవును
జనసేన తరపున రాష్ట్రంలో ఉన్న ప్రధానమైన ఏదైనా కార్పొరేషన్స్లో కానీ పెద్ద పెద్దవి కూడా వాటిల్లో జనసేన కోటాలో కిరణ్ రాయల్ ఉంటాడు అని అందరూ అనుకున్నారు, రాలేదు. తర్వాత ఇష్యూ జరిగిన దాంట్లో కూడా లేదు. ఆ లిస్టులో అసలు పేర్లు అసలు కిరణ్ రాయల్ జనసేనలో ఉన్నాడా లేదా అనే దాంట్లో కూడా జనము ఏంటి కిరణ్ రాయల్కి రాలేదా అని కూడా అన్నారు. ఏది కూడా పోస్ట్.
అవును,
ఇక్కడ బయట టాక్ ఏం వినపడేదంటే కిరణ్ రాయల్కు పోస్టు రాకుండా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అడ్డుపడుతున్నాడు.
ఇది అబద్ధం.
నేను చెప్పండి, let me complete. Kiran రాయలకు post రానీయకుండా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అడ్డుపడుతున్నాడు. ఎందుకంటే కనుక ఇప్పుడే జనసేనలో రాష్ట్ర స్థాయిలో ఐడెంటిటీ ఉన్న వ్యక్తి కిరణ్ రాయల్.
కిరణ్ రాయల్కు ఒకటి ఏదన్నా మంచి పోస్టు ప్రభుత్వానికి సంబంధించి ఏదన్నా వస్తే అతను ఇంకా లాంగ్ రన్ లైమ్ లైట్లో ఉంటాడు, అందుకే అతనికి పోస్టు రానివ్వకుండా అతను లాబింగ్ చేస్తున్నాడు అనే డిస్కషన్ తిరుపతిలో జరుగుతుంది. ఇది వాస్తవమా కాదా?
మీరు చెప్తే నేను కూడా తెలుసుకోవాల్సి వస్తుందేమో లేకపోతే. సార్ ఒకటి అదే అంటే జరగదు సార్. ఎందుకంటే దీనిలో ఒక మ్యాజిక్ లాజిక్ ఉంది. మేమంతా పవన్ కళ్యాణ్ గారి మనుషులం, ఆర్ఎన్ఎస్ శ్రీనివాసులు మనుషులం కాదు.
అవును.
పవన్ కళ్యాణ్ గారి కోసం యుద్ధాలు చేసేవాళ్ళు మేమందరం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తెలుసు నేనేందో, కిరణ్ ఏడబెట్టాలో, కిరణ్కి ఏ పదవి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎప్పుడు ఏం చేయాలో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. ఎందుకంటే పిఠాపురంలో అర్ధరాత్రి పన్నెండు గంటలకు పిలిపించి మా చేతి బీఫామ్ ఇచ్చిన వ్యక్తి. ఈ రాష్ట్రంలో ఎవడు కార్యకర్త చేతి బీఫామ్ ఇచ్చుంటారు మీరు చూసారా? కార్యకర్త చేతి బీఫామ్ ఇలా మమ్మల్ని పిలిపించి పవన్ కళ్యాణ్ బీఫామ్ చేతికి గెలిపించుకోరా పోనారు. ఆ రోజు చెప్పారు, ఉన్నత స్థాయిలో మిమ్మల్ని నేను పెడతాను, రాజకీయాలంటే ఎమ్మెల్యే సీట్లే కాదు, ఎంపీ సీట్లే కాదు, రాజ్యసభే కాదు, చాలా ఉన్నాయి, ఎదగడానికి చాలా అవకాశాలు ఉన్నాయి, నేను ఇస్తా అవకాశం, మీరంతా పని చేయాలని అంత నమ్మకం మాకుంది. ఆరణి శ్రీనివాసులు అడ్డం పడతారంటే మాత్రం నాకైతే ఆశాస్పదంగా ఉంది. ఎందుకంటే మాకు ఇచ్చేది పవన్ కళ్యాణ్ గారి పదవులు, మా భవిష్యత్తు ఆయన చేతుల్లో ఉంది. మమ్మల్ని పెట్టాలన్నా ఉంచాలన్నా ఆయన కానీ ఎమ్మెల్యే గారి
అంటే ఏది కూడా రాజకీయ పార్టీల్లో ఎలా ఉంటుందంటే స్థానిక ఎమ్మెల్యేకి మాటను కాదని ఎవరికి పోస్టులు ఇచ్చే పరిస్థితి ఉండదు.
అది స్థానికంగా ఉన్న చిన్న చిన్న పోస్టులకు ఉంటుందేమో సార్.
అంటే మీకు ఆరణి శ్రీనివాసులు గారు సపోర్ట్ వస్తేనే, ఆయన రెఫర్ చేస్తేనే పోస్టులు వస్తాయి ఎవరికైనా.
ఒకటి సార్ ఒకటి ఆరణి శ్రీనివాసులు గారు మా పార్టీలో చేరినప్పుడు తీసుకెళ్ళిన వ్యక్తి నేను, నన్నే గెలిచింది ఆయన, నాకే ఫోన్ చేసినాడు. ఇదే హైదరాబాద్లో నేను ఆయన జనసేనలోకి రావాలనుకుంటున్నాను, నేను పవన్ కళ్యాణ్ గారిని కలవాలనుకుంటున్నా అంటే నా సహాయశక్తులు నాకు తెలిసిన వ్యక్తులతో మాట్లాడి ఆరణి శ్రీనివాసులు ఎంట్రీ ఇప్పించా.
ఏమని?
నేను ఆయన వాళ్ళ కొడుకులు పోవాలంటే చేసిన వ్యక్తిని ఆయన నాకు పదవి ఇప్పిస్తా అంటే హాస్యాస్పదం. అది ఒకటి local MLA priority లో ఉంటుంది.
ఏ అది process, priority ఉండాలి, ప్రాసెస్ అది.
ఎస్ ఖచ్చితంగా. నిజంగానే ఆయన నాకు పవన్ కళ్యాణ్ గారు ఆయన అడగతా అంటే నేను నమ్మను. ఆయనే ఎమ్మెల్యే గారు చెప్పొచ్చు, కిరణ్కి ఒక అవకాశం ఏం చెప్పు చెప్పుండొచ్చు, ఆల్రెడీ చెప్పాడు కూడా. మా ఎమ్మెల్యే గెలిచిన నెలకే నేను తుడా చైర్మన్ టీటీడీ బోర్డు మెంబర్ అడుగుతున్నాను సంగతి తెలుసుకొని నన్ను సాని సార్ అడిగితే కిరణ్ నేను నీ పేరు రెఫర్ చేస్తాను, నువ్వు తెచ్చుకుంటే నాకు పనికి వస్తావు కదా అని చెప్పిన వ్యక్తి మా ఎమ్మెల్యే. లోకల్ కింద స్థాయిలో ఏదైనా గంగమ్మ గూడో ఆ గూడో ఈ గూడో ఏదో మెంబర్లో గింబర్లో కావాలంటే ఎమ్మెల్యే సిఫారసు చేయాలి, కానీ నాకైతే అవసరం లేదు. నాకు వన్ అండ్ ఓన్లీ బ్రాండ్ సిఫారసు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. నాకు ఆయన చూసుకుంటాడు. వీళ్ళెవరు సిఫారసు చేస్తే నాకు ఇప్పించే అవసరం లేదు.
అదే ఇప్పటికి ఆరు నెలలు అయింది అన్నారు, బాగుంది. ఇంకొక ఆరు నెలలు చూద్దాం.
ఇంకొక ఆరు నెలలు వెయిట్ చేద్దామన్నా వద్దాం.
ఓకే.
ఏం చాలా పదవులు ఉన్నాయన్న. మొన్న ఒక ఇంటర్వ్యూ చెప్పలేదు ఛానల్లో కూడా, ఢిల్లీ పోతానేమో, ఢిల్లీలో ఎన్ని పోస్టులు లేవు, ఎన్ని చైర్మన్లు లేవు, మేము బీజేపీ గవర్నమెంట్లో ఉన్నాం, మూడు వందల యాభైకి పైగా చైర్మన్ పోస్టులు ఉన్నాయి ఢిల్లీలో, వెయ్యికి పైగా డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి, అన్ని బ్లూ లైట్ వేసుకున్నారు చాడా.
అవును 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 అవును.
అంటే చెప్తున్నా, అనేక పదవులు ఉన్నాయి.
అవునవునవును.
పవన్ కళ్యాణ్ గారు ఏదో ఆలోచన ఉంటుంది మైండ్లో. ఇప్పుడు ఆయన పలానా వ్యక్తి పలానా పోస్ట్ ఇవ్వాలని ఇచ్చారు, పలానా వ్యక్తి పలానా చేయాలనుకుంటున్నారు, పార్టీకి డెవలప్ అవ్వాలి. నాకున్న కోరిక ఏమంటున్నా, నాకు పదవి తీసుకుంటే కుర్చీకే పరిమితం కాకూడదు, అట్లాంటి పదవి అయితే నాకు వద్దు.
వద్దు, ప్రజల్లో ఉండాలి, ఎప్పుడు
ప్రజల్లో ఉండాలి, పార్టీకి పనిచేయాలి, పార్టీ ఎస్టాబ్లిష్ చేయాలి. మినిమం రెండు కాన్స్టిట్యున్సీ గెలిపించుకోవాలి నెక్స్ట్ ఎలక్షన్కి. కిరణ్ రాయల్కి పదవిస్తే రేపు రాబోయే ఎన్నికల్లో రెండు నియోజకవర్గాలన్నా కిరణ్ రాయల్ ప్రభావం, పార్టీ ప్రభావం పనిచేసింది, గెలిపించుకొని ఇచ్చినాడు. నేను పోటీ చేసిన పక్కన పెట్టండి, రెండు చోట్ల గెలిపించుకొని ఇచ్చినాడు కిరణ్ రాయల్. వాడి పదవి ఇచ్చినందుకు నమ్ముకున్న కార్యకర్తలను కూడా నాతో పాటు పనిచేశారన్న. కొన్ని వందల మంది నాతో పాటు టీం పనిచేశారు, చాలామంది కేసులు పెట్టుకున్నారు, అర్ధరాత్రి ధర్నాలు, రోడ్డు పైన ఎన్నో పోరాటం ఎన్నో చేశాం తిరుపతిలో. వాళ్ళందరూ కూడా మేము చూసుకోవాల్సిన బాధ్యత. నేను సెట్ అవ్వడం కన్నా ఫస్ట్ వాళ్ళని సెట్ చేస్తే మళ్ళీ నాకంతా పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు. నేనైతే ఇప్పుడు అర్జెంటుగా పదవి తెచ్చుకొని తిరగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడి దయతో, మీ అందరి సహకారంతో, మీడియా సహకారంతో, సోషల్ మీడియా సహకారంతో, నాకు సపోర్ట్స్, నా ఫ్రెండ్స్, మీలాంటి మిత్రులు ఉన్నారు కాబట్టి నాకు పదవి కన్నా గొప్ప పేరే ఉంది. ఇప్పుడు కిరణ్ రాయల్ అంటే పేరే ఉంది.
అవును.
పదవి తీసుకొని పదవికి పరిమితం అయిపోతుంటే మాత్రం ఆ పదవి కన్నా పవన్ కళ్యాణ్ గారు ఏం పని చెప్తారో వెయిట్ చేస్తున్నా. పిలిచి కిరణ్ పార్టీ పలానా పని ఇస్తున్నా చేసిపోంటే ఆయన చెప్పితే చేయడానికి మేమంతా రెడీగా ఉన్నాం. పదవులన్నా అంటే ఏమంటే గవర్నమెంట్లో ఉన్నాం, ఫస్ట్ హ్యాపీ. ఈ పోలీసులు సెగ తగ్గింది, నాకు టార్చర్ తగ్గింది. లేకపోతే నిద్ర లేచినప్పుడు మా ఇంటికాడ కాపలా కాస్తా ఉంటాం, ఎప్పుడు పట్టకపోతారో తెలియదు, ఏ స్టేషన్ తీసుకోపోతారో తెలియదు, ఏ కేసులు పెడతారో తెలియదు. అలా పరిస్థితులు ఉన్నాయి. అనవసరంగా రూమర్లు క్రియేట్ చేసి నా మీద బ్యాడ్ బ్యాడ్గా సోషల్ మీడియా పోస్టులు పెట్టించి.